అందుకని డ్రైవర్ పేరు రాస్తే డ్రైవర్ గురించి బాధపడినటువంటిది వివేకానంద రెడ్డి గురించి ఎందుకు బాధపడలా?
హ్మ్. హ్మ్. అవును.
తన మామ చనిపోయాడు అన్న దానికంటే ఆ టైంలో అక్కడ వాళ్ళందరూ డ్రైవర్ని చంపేస్తారేమో అని దాచేయమన్న లెటర్ అంటే ఏంటి అర్థం అసలు?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
అది ఈ రోజు వరకు ఇన్వెస్టిగేషన్ జరగనివ్వట్లేదే బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్.
దానికి లై డిటెక్టర్ టెస్ట్ ఎవరికి చేయాలి, నార్కో టెస్ట్ ఎవరికి చేయాలి?
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డికి చేయాలి, సునీతకి చేయాలి.
అది. హ్మ్.
ఇక్కడ కేసుని ఎట్లయితే ఇప్పుడు రామోజీరావు గారి కేసుల్లో కనుక అయ్యా ఒక నిబంధన ఉంది, ఆ నిబంధన ఏంటంటే చిట్ ఫండ్స్ అనేటువంటిది రూల్ ప్రకారం నీ ఏరియాలో ఉన్నటువంటి నీ జిల్లాలో ఉన్నటువంటి ఒక ప్రభుత్వ బ్యాంకులో ఆ డబ్బులు పెట్టాలా ఎనభై శాతం, మిగతా డబ్బుల వరకు ఇరవై శాతం నీ మెయింటెనెన్స్ ఉంచుకోవాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు పెట్టావా అని అడిగితే హెట్ అసలు నువ్వెవడు నువ్వు నన్ను అడగడానికి?
హ్మ్.
ఈయన నన్ను అడుగుతున్నాడు, ఇది వేధింపులు చేస్తున్నాడు, పొద్దున పూట వస్తున్నారు డీటెయిల్స్ అడుగుతున్నారు, సాయంత్రం పూట వస్తున్నారు డీటెయిల్స్ అడుగుతున్నారు, ముందు అదేంటో చూడండి అని కోర్టుకు వెళ్తాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇక్కడ నిబంధన పాటించాడో లేదో ఆర్గ్యూ చేయడు.
అదే. హ్మ్.
నిబంధన నాకు వర్తించదు, అది కోర్టులో ఆర్గ్యూ చేయి, నువ్వేమన్నా స్పెషలా?
హ్మ్. హ్మ్. అవును.
ఏదైతే నిబంధన ఆంధ్రప్రదేశ్లో బిజినెస్కి ఆంధ్రప్రదేశ్లో కూడా అకౌంట్ లేదు, అది హైదరాబాద్లో అకౌంట్ ఉంది, అట్లెట్లాగుంటుంది అన్నటువంటిది ఇక్కడ కదా సమాధానం చెప్పండి.
హ్మ్. అ అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఆర్గ్యుమెంట్ రానియకుండా పొద్దున పూట వచ్చి వేధిస్తున్నారు, సాయంత్రం పూట వచ్చి వేధిస్తున్నారు, ఇట్లా డైవర్షన్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
అట్లాగే ఇక్కడ కూడా డైవర్షన్ టాక్టిక్స్ ఏంటంటే jagan చేసినటువంటి తప్పు, ఆ పని పోలీసుల్ని పోలీస్ పని చేయనిచ్చుంటే ఇవాళ jagan దోషిగా నిలబడేవాడు కాదు.
హ్మ్. అవును.
పోలీసుల పనిని తన కుటుంబం వాళ్ళు అవుతుంది కాబట్టి కాపాడాలనుకున్నారు, ఇవాళ ఆ కాపాడేటువంటిదే వెనక్కి వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
Simple logic. ఇంట్లో కుటుంబంలో అందరికీ తెలుసు కదా అతనికి పెళ్లి చేసుకున్నాడని, మతం మారాడని, ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని, ఒక అబ్బాయి పుట్టాడని, ఆస్తి అమ్మాయి అక్కడ ఒక ఇల్లు కొని పెట్టాడని, కట్టించి పెట్టాడని కోటి రూపాయలు పెట్టి ఆ ఇంటిని వీళ్ళు లాక్కుని అమ్మాయిని తరిమేశారని, ఆ అమ్మాయిని హైదరాబాద్లో ఒక మాజీ డీజీపీ ఇంట్లో అద్దెకుంచాడని, అక్కడికెళ్ళి మరి వీళ్ళు బెదిరించారని కుటుంబంలో తెలియదా?
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ ఎక్కడా కూడా ఆహ్, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గాని, సునీత గాని జగనే హత్య చేయించాడనే మాట వాళ్ళు కూడా వాడట్లేదు గానీ, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి మీదే గురి వాళ్ళిద్దరిది. వాళ్ళిద్దరిని ఈయన కాపాడుతున్నారు. అంటే విలన్ అంటే అదే కదా! అంటే వాళ్ళిద్దరిని నువ్వు కాపాడుతున్నావని డైరెక్ట్ అవ్వడం. అది ఇప్పుడు ఆయన స ఆయన రెస్పాన్సిబిలిటీయా jagan? దానికి సమాధానం చెప్పాలి.
ఇప్పుడు jagan కాన్సెప్ట్ ఎట్లా ఉంటుందంటే, jagan అయినా రాజశేఖర రెడ్డి అయినా ఎవడో ఏదో అన్నాడు కాబట్టి వాళ్ళు ఏది ఫెయిర్ అని నమ్ముతారో అదే ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మద్దెల చెరువు సూరిదేంటి, ఏది ఇతను పరిటాల రవి మర్డర్ కేసులో ఆ విషయంలో కాపాడుకొచ్చాడుగా వాళ్ళని, లేదా అతను ఎవరో జైల్లో ఉన్నటువంటి ఇంకొక అతను,
హ్మ్. పరిటాల రవి. హ్మ్. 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 భాను. హ్మ్. భాను. హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అతను ఎవరో.
అవును.